Eroje adivaram, అలానే panchami తిథి కూడా. panchami తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ అధిక శ్రావణ మాసంలో వచ్చిన panchami తిథి ఆదివారంతో కలిసి వచ్చింది. కాబట్టి ఈ ఆదివారం రోజు లక్ష్మీదేవిని పూజించి అలానే ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే గనక మీ ఇంట్లో ఎంతటి దరిద్రదేవి ఉన్నా తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోవలసిందే. మీ ఇంట్లోకి ఒక పాజిటివ్ వైబ్రేషన్స్తో పాటు మీ ఇంట్లో సిరి సంపదలు కూరవాల్సిందే. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. అయితే అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ panchami తిథి రోజున thulasi చెట్టు deggara ఉప్పుతో ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పండుకునే లోపు ఎప్పుడైనా సరే చేయవచ్చు. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి అలానే మీ ఒంట్లో ఉన్నటువంటి దుష్టశక్తి కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల ప్రభావం వెళ్ళిపోతుంది. అంతేకాదు, thulasi చెట్టు deggara ఈ పరిహారాన్ని చేయడం వల్ల 100కు 100% మంచి ఫలితం లభిస్తుంది. thulasi అనేది భారతీయుల మొదటి దైవవృక్షంగా భావించబడుతుంది. thulasi చెట్టు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది, ఉండాలి కూడా. ఎవరి ఇంట్లోనైనా thulasi చెట్టు ఇంకా లేకపోతే వెంటనే ఈ శ్రావణ మాసంలో అంటే నిజ శ్రావణ మాసంలో thulasi మొక్కను నాటండి. ఇప్పుడు మనకు నడుస్తున్నది అధిక శ్రావణ మాసం. అధిక శ్రావణ మాసం అనేది 3 సంవత్సరాలకి ఒకసారి మాత్రమే వస్తుంది. కానీ ఈ అధిక శ్రావణ మాసంలో మాత్రం ఎలాంటి శుభకార్యాలు, కొత్త పనులు, వివాహాది శుభకార్యాలు మొదలు పెట్టకూడదు. అందుకే thulasi మొక్కను కొత్తగా నాటాలి అనుకునేవారు ఈ ఆగస్టు 17వ తారీఖు నుండి నిజ శ్రావణ మాసం మొదలవుతుంది. ఆ శ్రావణ మాసంలో కొత్తగా పెట్టుకోవాలి అనుకునేవారు thulasi మొక్కను పెట్టుకోవచ్చు. ఏదైనా మంచి తిథి, వారం, అలానే శుక్రవారం అంటే శ్రావణ మాసం మొత్తం కూడా చాలా మంచి రోజులు కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజు thulasi చెట్టుని ఇంటి ముందు నాటుకోవచ్చు. thulasi మొక్క తూర్పు దిక్కున ఉండాలి. అప్పుడు ఇంట్లో సిరి సంపదలు బాగా నిలుస్తాయి, ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. uppu వల్ల మనకు ఉప్పుతో ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి uppu వల్ల ఇంట్లో ఉన్న దుష్టశక్తి ప్రభావం తొలగిపోతుంది. uppu అనేది మన గాలిలో ఉండే నెగిటివ్ ఎనర్జీని బాగా లాగేసుకుంటుంది అని శాస్త్రమే కాకుండా సైన్స్ కూడా నిరూపించింది. అది కూడా దొడ్డుప్పుతో మాత్రమే ఈ పరిహారాన్ని పాటించండి. ఇక thulasi చెట్టులో చాలా రకాల ఆయుర్వేద గుణాలు కలిగి ఉంటాయి.
thulasi చెట్టు నుండి వచ్చే వాయువు ప్రాణవాయువుగా పిలువబడుతుంది. thulasi చెట్టు నుండి వచ్చే సువాసన అనేది ఊపిరితిత్తులను శుద్ధి చేస్తుంది. అంతేకాదు, thulasi నుండి వచ్చే వాయువుని తీసుకోవడం వల్ల ఆయుష్ పెరుగుతుంది అని మనకు శాస్త్రం తెలుపుతుంది. కాబట్టి thulasi చెట్టు అందరి ఇళ్లల్లో పెంచుకోవచ్చు. thulasi చెట్టు కొన్ని సూచనలు, సంకేతాలను కూడా ముందుగానే తెలుపుతుంది. మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది అని తెలిపే సంకేతం ముందుగానే thulasi చెట్టు మనకు అందజేస్తుంది. అది ఎలా తెలుసుకోవాలి అంటే, thulasi మొక్కకు ఉన్నటువంటి కొమ్మలు ఉత్తరం వైపు ఎక్కువగా పెరిగితే గనక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి త్వర వస్తుంది అని సంకేతం. అంతేకాదు, మీ ఇంట్లో ఉన్న కుటుంబ కలహాలు, గొడవలు అన్నీ తీరిపోతాయి అని గమనించుకోవాలి. thulasi చెట్టుకు ముఖ్యమైన రోజున నీరుని పోయకూడదు. అంటే thulasi చెట్టుకు ఏకాదశి రోజుల్లో నీరుని అస్సలు పోయకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఏకాదశి రోజు thulasi మాత ఉపవాసాన్ని పాటిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆ రోజు thulasi మాతకి పాలని పోయవచ్చు, కానీ నీటిని మాత్రం పోయకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక thulasi మాత దగ్గర అనునిత్యం దీపాన్ని వెలిగించడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. అలానే ఇంటి లోపలికి దైవశక్తి అనేది వస్తుంది. మన ఇంట్లోకి దైవశక్తి ఆకర్షింపబడాలి అంటే ముందుగా thulasi మొక్కను ప్రతిరోజు కూడా పూజించాలి. అలా పూజించడం వల్లే ఇంట్లోకి దైవశక్తి వస్తుంది. ముందుగా thulasi మొక్క దగ్గరికి వెళ్ళి ఇంటి లక్షణాన్ని అడిగి తెలుసుకొని ఆ తరువాతే దైవశక్తి మన ఇంటి లోపలి వరకు వస్తుంది అని పెద్దల మాట. అంటే ఇంటి లక్షణం వాకిలి చెప్పినట్టుగా ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాలు, భక్తిని thulasi మొక్క మన ఇంటి లోపలికి వచ్చే దేవతలకి తెలియజేస్తుంది అట. దాని ప్రకారం ఇంటి లోపలి వరకు దేవతలు రావాలో వద్దో అని డిసైడ్ చేసుకుంటారు అని పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకే శ్రద్ధగా thulasi మాతను భక్తి శ్రద్ధలతో పూజించాలి. thulasi చెట్టు పక్కన అరటి చెట్టు ఉంటే చాలా మంచిది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అరటి చెట్టు విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అందుకే thulasi చెట్టు అరటి చెట్టు పక్క పక్కన ఉంటే శుభం కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కానీ thulasi చెట్టు పక్కన గులాబీ చెట్టు కానీ ముళ్ళకు సంబంధించిన చెట్లను కానీ పెంచకూడదు. thulasi చెట్టు పక్కన నిండుగా ఉన్న నీటి బకెట్ని పెట్టకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలా ఒకవేళ పెడితే గనక ఒక తెలియని నెగిటివ్ ఎనర్జీ అనేది పాస్ అవుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి నిండుగా ఉన్న బకెట్ని ఎప్పుడూ కూడా thulasi చెట్టు పక్కన పెట్టకూడదు. అలానే పనికిరాని వస్తువులు, ఇనుప సామాన్లు, చెప్పులు, చీపిర్లు వంటివి thulasi చుట్టూరా కానీ thulasi పక్కన కానీ ఉంచకూడదు. డస్ట్బిన్ వంటి వాటిని కూడా thulasi చెట్టు పక్కన ఉంచకూడదు. thulasi చెట్టు పక్కన ఎప్పుడూ పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచాలి.
ఇలా ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. మరి ఈరోజు adivaram panchami తిథి రాత్రి 10 గంటల లోపు ఉప్పుతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇలా నొక్కడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక వీడియోలోకి వెళితే ఈరోజు panchami తిథి adivaram రాత్రి 10 గంటల లోపు ఒక ఉప్పుని దొడ్డు ఉప్పుని తీసుకోండి. అంటే ఒక బౌల్ నిండా కావచ్చు, లేదా మనకు ఈ పరిహారానికి సరిపడా అంత దొడ్డుప్పుని తీసుకోండి. ఆ తరువాత పసుపు కుంకుమ కూడా తీసుకోండి. ఈ పరిహారం ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేలోపు ఎప్పుడైనా చేయవచ్చు. రాత్రి సమయాల్లో ఈ పరిహారాన్ని పాటించేవారు తులసి మొక్కను తాకకుండా ఈ పరిహారాన్ని పాటించండి. అంటే రాత్రి సమయాల్లో చెట్లపైన చేయి వేయకూడదు అని శాస్త్రాలు పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. కాబట్టి రాత్రి సమయాల్లో పరిహారాన్ని చేసేవారు తులసి మొక్కను తాకకుండా చేయండి. అయితే ఈ పరిహారం కోసమని దొడ్డుప్పుని తీసుకున్నాం కదా, ఆ దొడ్డుప్పుని తులసి కోట చుట్టూరా పొయ్యండి. అంటే ఒక సర్కిల్ లాగా తులసి కోట చుట్టూరా దొడ్డుప్పుని పొయ్యండి. మళ్ళీ అదే ఉప్పు పైన పసుపుని కూడా రౌండ్గా పొయ్యండి. దానిపైన కుంకుమని కూడా పొయ్యండి. పసుపు, కుంకుమ, దొడ్డుప్పు మూడు కలిపి తులసి చెట్టు చుట్టూరా పొయ్యండి. ఇలా పోయడానికంటే ముందే మీరు తులసి కోటలో దీపాన్ని వెలిగించి ఉంచాలి. ఇక అలా వెలిగించి ఇలా రౌండ్గా పసుపు, కుంకుమ, ఉప్పుని పోసాక తులసి చెట్టు చుట్టూరా 5 ప్రదక్షిణలను చేయండి. అలా చేస్తూ మీ మనసులో ఉన్న కోరికను, మీ సమస్యలను చెప్పుకోండి. అవన్నీ తీరిపోవాలి అని గట్టిగా సంకల్పించుకోండి. ఇలా చేయడం వల్ల మీ కష్టాలు, సమస్యలు అన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే సోమవారం రోజు తులసి కోట చుట్టూరా ఉన్న ఉప్పుని తీసి మనం డస్ట్బిన్లో పడవేయవచ్చు. తర్వాత ఆ తులసి కోట చుట్టూరా శుభ్రం చేసుకోవాలి. అంతే, ఇక మీ కష్టాలన్నీ తీరిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.